Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి మన పల్నాడు జిల్లా నరసరావుపేట నందు పదిహేను వందల డెబ్బై ఎస్ఎఫ్టీలలో నిర్మించినటువంటి త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్ టేక్ వుడ్ అండి. దీని యొక్క డిజైనింగ్ కానీ, వుడ్ క్వాలిటీ కానీ, వర్క్ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే మనం హాల్లోకి ఎంటర్ అవుతామండి. హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఎంతో ప్రీమియంగా డిజైన్ చేసినటువంటి టీవీ యూనిట్, అదేవిధంగా పిఓపి సీలింగ్ విత్ ఎల్ఈడి లైటింగ్తో చూడటానికి చాలా క్వాలిటీగా ఉంటుందండి. ఈ హాల్కి లెఫ్ట్ సైడు గెస్ట్ బెడ్రూమ్ ఉంటుందండి. ఈ గెస్ట్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. వెస్ట్రన్ స్టైల్లో కమోడ్ కూడా తీసుకున్నారు. బెడ్రూమ్లో కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ కబోర్డ్స్ తీసుకున్నారండి. బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ ప్లాట్ మొత్తం కూడా వుడ్ వర్క్ అనేది ప్లైవుడ్ అండ్ సన్ గ్లాస్ తోటి డిజైన్ చేశారు. చాలా ప్రీమియంగా ఉంటుందండి వుడ్ వర్క్ అయితే. క్వాలిటీ చూడొచ్చండి, చాలా హెవీగా ఉంది. అలాగే హాల్లో నుంచి మనం ఇప్పుడు డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ డైనింగ్ ఏరియా నుంచి లెఫ్ట్కి వెళ్తే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. క్వాలిటీ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా నిర్మించినటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. ఇంకా మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి బాల్కనీలోకి ఎంటర్ అవడానికి ఉందండి. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అలాగే ఒక స్టోరేజ్ యూనిట్ కూడా తీసుకున్నారు.
అలాగే డ్రెస్సింగ్ చూసుకున్నట్లయితే ఒక డ్రెస్సింగ్ యూనిట్ కూడా తీసుకున్నారండి. ఈ రూమ్లో కబోర్డ్స్ వచ్చేసరికి బేబీ పింక్ కలర్లో ఓపెనబుల్ కబోర్డ్స్ తీసుకున్నారు. వీటి హింజెస్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. సిమెంట్ ప్లాంక్స్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఇంకా మన చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతాం. ఇక్కడ ఒక క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చారండి. ఈ ప్లాట్లో చూసుకున్నట్లయితే పూజ రూమ్ అనేది సపరేట్గా ఉంటుందండి. దీనిలో కూడా చూసుకున్నట్టయితే వుడ్ వర్క్ చాలా సింపుల్గా నీట్గా ఉందండి. ఇప్పుడు మనం పూజ రూమ్ ఏరియా నుండి కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ కిచెన్లో వుడ్ వర్క్ చూసుకున్నట్టయితే కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా తీసుకున్నారు. అదేవిధంగా మనకి మూడు బాస్కెట్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం కిచెన్లో నుండి వాష్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ వాష్ ఏరియాలో మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే స్టోరేజ్ యూనిట్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మనకి పూజ రూమ్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఈ రూమ్లో కూడా ఓపెనబుల్ కబోర్డ్స్ తీసుకున్నారు. అలాగే ఒక డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ రూమ్ కూడా చూసుకున్నట్టయితే ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెస్ట్రన్ స్టైల్లో కమోడ్ కూడా ఉంది. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మరి ఎక్కడో లేదండి, మన పల్నాడు జిల్లా నరసరావుపేట నందు అందుబాటులో ఉంది. ఈ ప్లాట్ గురించి పూర్తి సమాచారం కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపించినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దీని గురించి పూర్తి సమాచారం తెలియజేస్తాము. అదేవిధంగా దీని ధర చూసుకున్నట్లయితే యాభై ఐదు లక్షల వరకు చెప్తున్నారండి. మాట్లాడితే తగ్గిస్తారు. అదేవిధంగా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sri Skandan real estates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.